అందరికీ శుభం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, సత్యస్వరూపివి, నిత్యము జీవించుచున్న వాడవైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించిన వాక్య ప్రకారముగా నీ మార్గములో నిలవటానికి మేము ప్రయాసపడుచుండగా తండ్రి, మా ప్రయాసమును సఫలీకృతము చేయుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకున్నట్టు చేత ఇవన్నీ సమకూడి జరుగుచున్నవని తండ్రి, నీ యందు భయభక్తులు గలవారమై, నీ యందు విశ్వాసము నమ్మక గలవారమై నడుచుకున్న ధన్యతను మాకు అనుగ్రహిస్తూ ఉన్నదే విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. వంచన వంతెన వరిగిన పారాన పొసగక విసిగిన విసిరే కెరటాలు, వంచన వంతెన ఒరిగిన పారాన పొసగక విసిగిన విసిరే కెరటాలు, కలల కడ తీర్చినావా, నీ వలలో నన్ను మోసినావా మెస్సయ్య, కలల కడ తీర్చినావా, నీ వలలో నన్ను మోసినావా మెస్సయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, మెస్సయ్యా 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 మెస్సయ్యా, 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 మెస్సయ్యా. రెండవ సమూయేలు గ్రంథము 13వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. 13వ అధ్యాయంలో దావీదు కుమారుడైన, దావీదుకు సహోదరుడైన షిమ్యా కుమారుడు యెహోనాదాబు దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడు అహోనాదాబు కపట ఆలోచనలు విని అతనికి కలిగినటువంటి దురాశ, అమ్నోనుకు కలిగినటువంటి దురాశ ఏమనంటే, దావీదు కుమార్తె అయిన తామారు, అలాగనే అబ్షాలోముకి చెల్లి అయిన తామారు, అమ్నోనుకు కూడా తామారు చెల్లి అవుతుంది. కానీ ఆమెను మోహించాడు. ఆ విషయము యెహోనాదాబుకు తెలియచెప్తే యెహోనాదాబు కపట ఉపాయము చెప్తాడు. ఏంటంటే, రోగి పడుకునుండు, నీవు నా చెల్లి వంటకము తింటాను అని చెప్తే, ఆ విధముగా దావీదు తామారును అన్నయ్యన అమ్నోనింటికి పంపగా, అమ్నోను తామారును చెరచే ప్రయత్నం చేయగా తామారు ఈ మాటలు అంటుంది, ఇలాంటి జారకార్యం మనము చేయతగదు, మనం ఇజ్రాయేలులో ఇలాంటి పని చేయతగదు, అంత మాత్రమే కాదు నీవు దుర్మార్గుడవు అవుతావు అని చెప్పినను ఆ మాట వినకుండా అమ్నోను తామారును చెరిస్తాడు. చెరిచినప్పుడు ఉన్నంత ప్రేమ కాస్త ద్వేషంగా మారి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోమన్నప్పుడు తామారు ఉంటుంది, నువ్వు నన్ను చెరుచుట కంటే నన్ను ఇప్పుడు బయటికి గెంటి వేస్తున్నావు, ఇది నీకు ఎక్కువ కీడు జరిగే విధంగా ఉంటుంది అని అన్నప్పటికీ అబ్షాలోము తన పనివారితో ఆ యొక్క తామారును బయటకు పంపించి వేస్తాడు. ఆ విధముగా బయటికి వచ్చినటువంటి తామారును అన్న అయిన అబ్షాలోము చూసి ఊరకుండి అమ్నోను మీద అబ్షాలోము పగ ఉంచుకున్నట్లుగా ఏదైనా మనము గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మునుపటి అధ్యాయంలో దావీదు పాపం చేస్తే ఇక్కడ అతని ఇంటివారే, అంటే బంధువుల్లో ఉన్నటువంటి అన్న కుమారుడు తప్పు చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా అదోనయ వారికి వ్యతిరేకమైన ఆలోచనలు కలిగి వారు ఎలోహిం వారి యొక్క మార్గాన్ని వీడుతున్నట్లుగా మనము ఈ అధ్యాయంలో మనము గమనించగలము. ఆమెన్.